Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. ఇశ్రాయేలు నిర్భయంగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకింపబడును. అతడు ధాన్య ద్రాక్ష రసములు గల దేశంలో ఉండును, అతనిపై ఆకాశము మంచును కురిపించును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, మరి ఇజ్రాయేలు ఊట, యాకోబు ఊట ప్రత్యేకింపబడుననియు ఇశ్రాయేలు నిర్భయంగా నివసించుననియు ప్రభు వాగ్దానం చేస్తూ, అతడు ధాన్య ద్రాక్ష రసములు గల దేశంలో ఉండుననియు సమృద్ధిగా అది అతనికి కలుగుననియు, అంతేకాక పైన ఆకాశము అతని కొరకు మరి మంచుని కురిపించునని దేవుని యొక్క వాగ్దానం. ఈ ఉదయకాలం నీకున్నటువంటి ఆయా వ్యతిరేకతలు, లేమి, కరువు, వీటన్నిటి విషయమై, రెండోదిగా భయము, ప్రతి విధమైన కలవరం, వీటన్నిటినీ దేవుడు తొలగించి నిర్భయంగా నువ్వు నివసించినట్లుగా కృపని అనుగ్రహించబోతున్నాడు. నిన్న ఆయన ప్రత్యేకపరచుకొనబోతున్నాడు. మరి ధాన్య ద్రాక్ష రసముల సమృద్ధిని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నిశ్చయంగా మరి ప్రకృతి సంబంధంగా, లోక సంబంధంగా, నీ యొక్క ఆరోగ్యపరంగా చేస్తున్నటువంటి వ్యాపారము, అతి ప్రాముఖ్యంగా ఆత్మీయతలో దేవుడు అన్ని విషయాల్లో మరి మంచుని ఆయన కురిపించబోతున్నాడు. అంటే సమృద్ధిని, దీవెనను ఆయన కుమ్మరిస్తానని వాగ్దానం చేసి ఉన్నాడు. నిశ్చయంగా మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఎప్పుడు తన ప్రజలను ఆయన విడిచిపెట్టడు. లోకంలో ఏమీ లేనివారిగా, బలహీనులుగా, అనారోగ్యంతో ఉన్నవారిగా, పాపముతో శాపముతో నలిగిపోతున్న వారిగా తన ప్రజలను ఎప్పుడూ ప్రభు విడిచిపెట్టడు. మరి ఆయా సందర్భాల్లో పొరపాట్లను బట్టి ఒకవేళ మనం గాయపరచబడుతూ ఉంటాం. అయినప్పటికీ నూతనమైన వాత్సల్యతను మన మీద ప్రభు చూపించేవాడు. ఆయన కృపను బట్టి ఎప్పుడు కూడా మనము నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఆయన కృపను నిరర్ధకం చేయక మరి ఎప్పటికప్పుడు మన మార్గములను ప్రభు చిత్తానికి అనుకూలంగా మార్చుకొని ఆయన ఆజ్ఞలకు లోబడుతూ ఉన్నప్పుడు, ప్రభు మాట ప్రకారం ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు, ప్రత్యేకించబడిన జనాంగంగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు నిశ్చయంగా ప్రతి అవసరతను నీ విషయమే దేవుడు తీర్చేవాడు. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి. ఆయనను మనము వెతికినప్పుడు తప్పకుండా భౌతిక సంబంధమైన ప్రతి అవసరతను ప్రభు తీర్చేవాడు. కాబట్టి ఉదయకాలం దేవుడు నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. ఈ రోజు వరకు ఒకవేళ కృంగిపోయి ఉంటున్నావేమో, సమృద్ధి అనేది కానక నువ్వు జీవిస్తూ ఉన్నావేమో, లేమిలోను, వ్యాధులలోను, కరువులోను, పేదరికంలోను ఒకవేళ ఉంటున్నావేమో అయితే నువ్వు ఇక నుంచి ప్రభు తట్టు తిరుగు, దేవుని సహాయమును వేడుకో. అతి ప్రాముఖ్యంగా నీ ప్రవర్తన అంతటినీ సరిదిద్దుకో, సరిచేసుకో. నీ ప్రవర్తన విషయమే దేవుని అధికారానికి ఒప్పుకో, లోబడు. దేవుడు నిన్ను తన చిత్తానుసారంగా నడిపిస్తాడు. సమస్యలు, పోరాటాల మధ్యలో జీవితకాలంలో ఉండటానికి కాదు, దేవుడు అన్నిట్లో నుండి నిన్ను విడిపించటానికి సమర్థుడు, ఆయన శక్తిమంతుడు. కాబట్టి నిన్ను విడిపించగలిగిన దేవునికి మొరపెట్టు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టు. సమృద్ధినిస్తానన్నావు, ధాన్య ద్రాక్ష రసముల సమృద్ధినిస్తానన్నావు, దీవెననిస్తానన్నావయ్యా. ఇవన్నీ నేను పొందుకొనిలాగిన నీ ఆజ్ఞల మార్గంలో నడిచే కృపను, ఆ మంచి మనస్సు నాకు దయచేయండి. ఈ ఉదయకాలం నాకు సహాయం చేయి ప్రభు అని హృదయపూర్వకంగా నువ్వు అడిగి ప్రభు పాదాలని సమీపించగలిగితే ఈ ప్రార్థనలో నుండే దేవుడు అద్భుతాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ప్రభువుని సమీపిద్దాం, ఆయన కార్యముల కోసం ఆసక్తి కలిగి ఉందాం. తద్వారా సంపూర్ణమైన దీవెన, సకల ఆశీర్వాదములతో ప్రభు నిన్ను నింపునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ఈ వాగ్దానం మన జీవితంలో ప్రభు నెరవేర్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. Thank you Holy Spirit God. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇశ్రాయేలు నిర్భయంగా నివసించిననియు, యాకోబు ఊట ప్రత్యేకింపబడిననియు, అతడు ధాన్య ద్రాక్ష రసముల సమృద్ధి గలవాడై ఉండుననియు, పైనుండి ఆకాశము మంచు అతనిపై కుమ్మరించినని కురిపించినని ప్రభా మీరు వాగ్దానమిస్తున్నారు. సర్వ సమృద్ధిని ఈ లోకంలో మానవాళిగా అయ్యా మేము ఏ అక్కర కలిగి ఉంటున్నామో ప్రతి అక్కరను తీర్చుటకు అయ్యా ఇదిగో వాగ్దానం చేసి ఉన్నావు. మరి నిశ్చయంగా నీ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రజలందరి జీవితాల్లో నెరవేరునట్లుగా అయ్యా నీ కృపకు పాత్రులుగా మమ్మల్ని అందరినీ మార్చుకొనండి ప్రభువా. నీ రక్తంతో నీ బిడ్డలను కడగండి. ఉదయకాలం తెలిసి తెలవక చేసిన పొరపాట్లు దయతో క్షమించండి ప్రభువా. అయ్యా ఇది మొదలుకొని వారు మీ అధికారమునకు, నీ చిత్తానికి సంపూర్ణంగా తమ ప్రవర్తనను లోబర్చుకుంటుండగా, అప్పగించుకొనుచుండగా అయ్యా ఈ వాగ్దానం వారి జీవితాల్లో నెరవేరునుగాక. కోర్టు కేసులు, భూతగాదాలు, ఫ్యామిలీ ఇష్యూస్, నాయన అసమాధానం, అప్పులు, ఆర్థిక పరిస్థితులు ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడునుగాక. అయ్యా ఆత్మీయతలో తండ్రి బలపరచండి. ప్రార్థనా లోపం కొట్టివేయబడాలా, మంచి ప్రార్థనా బలిపీఠములు వారి జీవితంలో కట్టబడునుగాక. అయ్యా గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి, గర్భఫలం వారికి అనుగ్రహించండి. ఈ ఉదయకాలంనైనా వివాహాలు జరగక సఫరవుతున్న బిడ్డలు ప్రభా ఆ నిందలు కొట్టివేసి మంచి వివాహములు ప్రభా నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. అయ్యా తండ్రి ప్రతి విషయంలో ఎక్కడెక్కడ ఫెయిల్యూర్ ఎదుర్కొంటున్నారో వారందరికీ ఇది మొదలుకొని సమాధానం, నెమ్మది, సమృద్ధి కలుగునుగాక. ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభువా. వారి జీవితంలో ఈ సమృద్ధి వాగ్దానం ఏసునామములో నెరవేరునుగాక. ప్రతి భయములు కొట్టివేయబడాలి. ఈ సంవత్సరం అంతా ఈ వాగ్దానం నెరవేరునుగాక. ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, Amen. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు అందరినీ విడిపించబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు. గొప్ప కార్యాలు మీ అందరి జీవితాల్లోనూ జరుగునుగాక. Amen. Praise the Lord. God bless you.